మనిషి వాగాడివే, ఏం పెట్టుకుంటున్నావు ముఖానికి? నేను మనిషినేనే మాట్లాడేటోని, చెప్తుంటే చెవులు వస్తలేవే, ఏందే ఇది?
ఇది న్యాచురల్ ఇంగ్రీడియంట్ అంటారు. ఇది ఫేస్ పెట్టుకుంటే మస్తు గ్లో వస్తుంది ముఖం.
నీ కర్య ముఖానికి అవసరమాయే? ఎన్ని పెట్టినా కట్టినా ఉంటావు. నీ పని పాడుగా. చాయ్ పెట్టినావే? పోసుకురమ్మన్నాడు.
చాయ్ పెట్టలే, ఏం పెట్టలే.
అదే ఎందుకు పెట్టలే? ఏం రోగమే?
చాయ్ పత్తా అయిపోయింది, అందుకే పెట్టలే.
అయిపోతే దుకాణంలో పోయి కొనుక్కొచ్చి పెట్టొచ్చు కానీ.
ఆ, బయట ఎండలు ఎట్లా కొడుతున్నాయి, నేను బయట పోతే మస్తు కర్రగైతా, నేను పోను, అందుకే నేను పెట్టా.
కర్రెగా అవుతావు, ఇప్పుడు ఏమన్నా ఎర్రగా మెరుస్తున్నావే? నువ్వు సోకుల పడనీకి ఏమన్నా పెళ్లి కాని పోరివా? ఎవరన్నా చూస్తే నా ఇజ్జత్ పోతుంది. ఈ పనులన్నీ మానుకొని ఏదన్నా అక్కడికి వచ్చే పని చెయ్యి.
అంటే పెళ్లి కానోళ్ళే సోకుల పడన్నా? పెళ్ళైన వాళ్ళు సోకుల పడద్దా? మేము మనుషులం కాదా? అయినా నేను సోకుల పడితే నీకేమైతుంది?
నాకేమవుతుందా? నువ్వు గిట్లా చేసే శాస్త్రాలు ఊళ్ళో నలుగురు చూస్తే ఏమనుకుంటారే? నా ఇజ్జత్ పోతుంది.
ఇగో ఊకే నన్ను ఒర్రియకు, నా బుద్ధున్నట్టు చేసుకుంటా నేను. నువ్వు ఇంట్లో పోకన వీకు. మా ఇంట్లో వాడు ఒర్రిస్తాడు.
నీ బుద్ధున్నట్టు చేసుకోయే, ఏదో ఒకనాడు నీ పని చేయకపోతే చూడు. అన్నం వండలే, కూర వండలే, నీ పానానికి ఎట్లా అనిపిస్తుంది? ఏం తినాలి ఇప్పుడు?
రాత్రిది సలుపు ఉంది కదా, అది వేసుకొని తిను.
రాత్రిది సరిపోదు నాన్న, మరి ఏం కూర వేసుకోవానే?
కారం వేసుకొని తిను ఒక పూట, ఏమైతుంది?
కారం వేసుకొని తినన్నా, ఎట్లా కనబడుతుంది నీ కళ్ళకు? పని చేయవు, పాడు చేయవు, బయట పని అంటే శాత కదా, ఇంట్లో పని అయ్యావా?
ఏంది మీది మీది కత్తున్నావు, కొడతావా ఏంది?
కొట్టుడు కాదు, నరికి పోగులు పెడతా.
ఇప్పుడు నేను ఏం తప్పని చేసినా నరికి పోగులు ఎత్తా అంటాను?
ఏం తప్పని చేసినావా? గా ఇంట్లో పని కూడా చేయవా? బయట చేసి చేసి వచ్చిన బుక్కెడు బువ్వ కూడా వండి పెట్టవా? నీ సోకుల కగ్గిదాలుగా.
ఇగో గివే మాటలు తగ్గించుకుంటే మంచిది. రాత్రిది సలుపు ఉంది, ఇంత కారం వేసుకుని తినమంటే నా మీద కొడుతున్నావు కుక్కోలే.
నువ్వేమో సోకులు పడుకుంటే ఏం పని చేయకు, నేను పాసిపోయిన అన్నం తింటా. నీ బద్మాష్ మగంలో చెప్పు.
ఎందుకు ఈ బల్బ్ మాటలు? బాగా తోలుదొడ్డే మాట్లాడుతున్నావా?
ఏందే తోలు దొడ్డైందా నాకు? ఎట్లా కనబడుతున్నా నీ కళ్ళకు?
ఇంటికాడ కూర్చున్న పెట్టి మేపినా కొద్ది ఎక్కడ ఏర్పడతలేదే, మళ్ళా నా మీదకే మళ్ళీ పడుతున్నావు. నువ్వు ఇంట్లోకైతే రా, నీ పని చెప్తా. అవ్వా. దీన్ని ఎట్లా చేయాలి? ఓ ఇంట్లో పని చేత కాదు దీనికి, బయట పని చేత కాదు. కూలి పోయే అంటే ఎండకు ముఖమంతా కర్రెగా అవుతుంది, నేను పోను ఎండకు మాడిపోతా అని ఎప్పుడు చూసినా నీడకే ఉంటుంది. ఊళ్ళోనేమో ఇజ్జత పోతుంది. నీ పెళ్ళాం ఏందిరా ఎప్పటికీ ముఖానికి ఏదో ఒకటి రుత్తూనే ఉంటుంది, ఏం భయం చెప్తలేవురా అని అట్లా ఈ లోకంతోనే ఒకటి ఓ బాధ ఉన్నది. సప్లైకి ఇచ్చి పెడితే ఎట్లా చేయాలి ఏం చేయాలి ఇదేమో చెప్తింటలేదు. కనీసం ఇంట్లో కూడా చక్కగా ఉండి పెడతలేదు నాకు. దీన్ని ఇట్లా కాదు అట్లా కాదు, ఎర్రటెండలో వంగబెట్టి పని చేయిస్తే దారికి వస్తుంది. చేస్తా, అట్నే చేస్తా దీని పనిగా.
అబ్బా, ఎంత నున్నగా అయిందో నా ముఖము. రోజు గిట్లనే ఎత్తే మస్తు మెరుస్తిగా. ఇగో నా దగ్గరికి రాకు, నాతో మాట్లాడకు, నాతో పంచాయతీ పెట్టుకోకు నువ్వు.
ఇగో నీతోనేం పంచాయతీ పెట్టుకోను కానీ ఇంకో నెల వరకు ఫ్రిడ్జ్ కొనిస్తాపా, ఊరికే అడుగుతున్నావు కానీ ఇక కరువు పనికి పోదాంపా.
వామ్మో, గీ ఎర్ర టెండలో నేను పనికి రావన్నా? నేను రాను, నా ముఖం అంతా నల్లగైతుంది. రానే రాను.
పనికి పోకపోతే పని బుక్ కొట్టేస్తారే మళ్ళా.
కొట్టేయని చింపేయని, నేనైతే రానే రాను పనికి.
ఇగో కరువు పనికి పోతే పైసలు వస్తే ఫ్రిడ్జ్ కొనుక్కొస్తా, నా మాటినే అందరు పోతురుపా.
ఇగో నేను రాను, నా నువ్వు కొర్రియకు నువ్వు.
అయ్యో ఎందుకే గిట్ల చేస్తున్నావు? కరువు పని ఎర్రటెండలు కాదే చేసేది, అడవిలోనే చెట్లుంటాయి, మంచిగా నీడకి చేస్తాము.
నువ్వు ఇప్పుడు ఇట్లనే అంటావు, మళ్ళీ ఎర్ర టెండల పని చేపిస్తావు, నాకు తెలియదు అనుకుంటున్నావా? రాను.
అయ్యో నన్ను నమ్మే, నువ్వు పని చేయకుంటే పోతువి, నువ్వు వచ్చి చెట్టు నీడ కూసో, ఎందుకంటే బుక్కు కొట్టేయకుండా నేనే చేస్తా పని, నీ వంతు పని కూడా.
మరి నచ్చి నీడకే కూర్చుంటా, నేనైతే ఏం పని ముట్ట, ముందుగానే చెప్తాను, ఆడికి వచ్చినాక మళ్ళీ నువ్వు లొల్లి చేయొద్దు.
సరేనే, నువ్వేం పని చేయకు, వచ్చి చల్లగా నీడకే కూసో, నేనే చేసుకుంటా.
సరే ఇక నువ్వు నీడకంటున్నావు కాబట్టి వస్తా పా.
కూర్చున్నావా?
కూర్చున్నా పా. నీ మాసిపోయిన ముఖంలో చెప్పు, నీడలో కూర్చోబెడతా అంటివి కదా, ఇప్పుడు చూడు ఎర్రటి ఎండలు ఎట్లా కూర్చోబెట్టావో. నిన్ను ఎత్తుకపోను, చెప్పేటి అన్ని ఇవే అబద్ధాలు నీ అయితే.
నీ అవ్వ నిన్న మన నీడకే చేయబెట్టిరే, ఇయ్యాలకి ఎర్రటెండకే చేయబెడతారు. అందరు పొద్దుగాలనే వచ్చి చేసుకొని పోయిరి, నువ్వేమో సోకులు పడుకుంటే ఇంటికానే ఉంటివి, లేటు కాదా మరి?
నాకు అవసరం లేదు, నేను ఇంటికి పోతున్నా.
నడుచుకుంటూ పోతావా? పో. ఈడనా ఆడనా మనూరు? 3 కిలోమీటర్లు దాటిపోవాలి. నేను పని చేసి వస్తా పో. నువ్వు మధ్యలో కానొచ్చినా ఎక్కించుకపోను.
అబ్బాయి ఎందుకు ఇట్లా చేస్తావు? ఎండలో చంపుతావా ఏంది నన్ను? ఇంటికాడనేమో నీడల్లో కూర్చుందివే రాయా అన్నావు, ఇప్పుడు నీడనేమో ఇట్లా మాట్లాడుతున్నావు. అందుకే నిన్ను నమ్మద్దు.
నువ్వు ఎంతసేపు కూర్చుంటావు కూర్చో. నువ్వు ఎంతసేపు కూర్చున్నా మనకే లేట్ అవుతుంది. వచ్చి పని చేసినా తొందరగా అవుతుంది. కూర్చో, మనకే లేట్ కంతి. నా మాటిని లేవి, నేను తవ్వినా కొద్ది గిడి గడ్డకు పోయి, లేకపోతే ఎంతసేపు కూర్చుంటావు కూర్చో. నువ్వే కర్ర అవుతావు ఎండకి. ఇక చూడు, నువ్వు చెప్తే తినకపోతే నీకే తెలుస్తుంది. దాన్ని అడుగు తీ.
తీస్తుంది ఇక ఏం చేస్తా?
ఒక దగ్గర కానీ.
జరగట్టు.
నీ పని పాడుగాను. లేవు ఇక్కడే పరి. నువ్వు కుక్క తవ్వినట్టు గిట్లా గిట్లా తవ్వుతున్నావేందా? గిట్లా తీసి గిట్ల వేస్తే పని అవుతుంది. ఎవడన్నా పని చేస్తేనేమో తెలుసు. సప్పుడేగా తినాలి, పండాలి చల్లగా నీడకు. మేకప్లు మళ్ళా.
అబ్బా ఇక ఆయనతో నువ్వే చేసేవా గిట్లా? ఇక చెట్టు కాడ పోయి కూర్చుంటేనే.
చెట్టు కింద కూర్చుంటావా? నేను కూడా నీ లెక్కన వచ్చి చెట్టు కింద కూర్చుంటా మరి. పని ఎవరు చేస్తారు? చెరోదికి చేస్తే దబ్బున అయిపోతుంది, పోతాము. ఇట్లా వెయ్యాలని చూపెడితే మళ్ళీ నాకే చెప్తుంది, పోయి నీడకుంటా నువ్వు చేసిరా అని.
ఇటు ఇయ్యిగా.
తాగుతా పట్టు. కళ్ళు ఎత్తిన పెట్టుకుని ఎటు చూస్తున్నావు? మీద వస్తున్నావు.
అది జరుగు మరి నువ్వు.
ఇటు పైకి ఇటు.
ఇంకా పోసిద కాక ఇంకా అటు ఇటు అట.
ఏం చేసినా చేస్తున్నావు పో పని. అగో ఎట్లా వస్తుందో చూడు.
అబ్బా
అబ్బా అరే గడ్డ పోయి, గడ్డ పోయి.
నేను పోయినా పోయా.
ఉండు ఉండు, ఎంతసేపు ఉంటావు ఉండు ఉండు. ఇలా ఎండ మొత్తం చల్లపడ్డాక పోవాలి ఇంటికి.
ఇది ఊసిపోయింది ఇగో.
ఇక కింద కొట్టు, ఇట్లా కొట్టు గడ ప్రభుత్వం మీద. ఏం కొడుతుందో ఏం చేస్తున్నావు పని. పొడిగి వెళ్ళినట్టే మనం ఇట్లా పని చేస్తే. అందరూ చల్లబుట్ట పొద్దుగాలు వచ్చి పని చేసుకొని పోతురు. నువ్వు ఏయంగా చూడు, ఎర్ర టెండలు వచ్చి పని చేయబడుతుంది. ఇట్లయినా ఇంకేడవుతుంది? మునుం తప్పిన వాళ్ళు వచ్చి పని చేస్తే అవుతుంది అది పని. ఏ పని ఎప్పుడు చేయాలో అప్పుడు చేస్తే పని అవుతుంది. రేపటి నుంచైనా జర తొందర రావాలి.
ఇంకా మళ్ళా తారిగా రాలేరాని మొత్తానికి వెనక ఫ్రిడ్జ్ వద్దు మన్నద్దు.
పొద్దుగాల ముఖం కొంచెం తెల్ల తెల్లగా నున్నగా ఉండే, ఇప్పుడు ఎండలకు పోయి రాగానే మళ్ళీ మొత్తం నల్లగా అయింది. కురుపులు కూడా మీదికి లేచినాయి. నల్ల మొగ్గ పొడి ఏమంటే నల్లగా అయింది నా ముఖము. ముఖం నల్లగా.
పనాడు.
మళ్ళీ నా ముఖం అంతా నల్లగా చేసినావంటే.
ఆ ముఖము నీడకుండా గట్టిన ఉంటుంది. ఒక గంట సేపు ఎర్ర టెండల పని చేస్తే కర్రెగాయ ముఖానికి ఇవన్నీ పెట్టడం అవసరమా? అయినా మళ్ళీ ఏడిపేందుకు? పనాడు, ఎరువు చల్లాలే.
కరువు పనికి వచ్చే నేను పెద్ద తప్పు చేసిన అంటే ఇంకా ఎరువు చల్లదు రావన్నా? నేను రాను.
రానంటే ఎవరు చేయాలి? లోకం మీద అందరు చేసుకుంటలేరా పని? నువ్వే ఉన్నావా?
నేను రాను. నన్ను కావాలని ఎండలో పని చేపిస్తున్నావు నువ్వు, నాకు అర్థమైంది. నేను రానే రాను.
వస్తావా? కట్టి అందుకొని నాలుగు తలిగి అన్న.
ఎందుకు కొడతావు? అత్త తీగ.
పని అడుగు, లేవు.
పోదాంతి ఆగు, అవతలకు పోయి వచ్చినాక పోదాము.
తొందర పోయి రాపో. డబ్బును రా, లేట్ అవుతుంది మళ్ళీ మనకే. దీనికి పని అంటే చేత కాదు, ఎట్లా చేస్తుందో ఏమో. దీన్ని ఎత్తుకపోను, ఇది అటే బాయ్. అర్ధగంట దాటిపోవచ్చే, ఇది ఇంకా వస్తలేదు. ఇవాళ ఇది వస్తట్లేదు. పని తప్పించుకుందామని అటే పీకింది. ఉండే వస్తున్నా. వసే ఓ పనికి మాలిందానా, ఎటు పోయినవే? అవతలికి పోతే గంట సేపు పోతారు. ఇది పని తప్పించుకునే ఉపాయం కాకపోతే ఏంది ఇది? వసే ఓ పెళ్ళామా, ఏడున వెళ్ళే? అబ్బా, ఇది ఎటు పోయింది? ఇది అవతలికి పోయిందా, ఆండమానికి పోయిందా? ఒసేయ్ ఏడునవే, తొందర రాయే. ఒసేయ్ ఏడునవే? హోయ్ అవ్వ, గింత పని దొంగ పెళ్ళాన్ని ఏడజుల్లే మా ఊళ్ళో ఇక. సే ఈ అవ్వ, ఏం మనిషి, గింత పని దొంగదా? ఒసేయ్ ఏడునవే, ఎంతసేపు పోతావే?
ఓయ్! ఏడునవే? ఇది ఎటు పోయి పాడు కావచ్చు. గంట కంటే ఎక్కువ అయిపోయి పిలిస్తే పలుకుతలేదు. గింత శాతగంతన మన పెన్నానికి. గంట సేపు అవతలికి పోయి ఇంకా రాలే. ఇది పని తప్పించుకునే పని కాకపోతే ఏంది ఇది? ఇది నా కళ్ళకైతే కనబడని, దీని సంగతి చెప్తా. ఒసేయ్, ఏడునవే? అమ్మో అమ్మో, గింత లంగేశమా? పని చెప్తే అవతలకి వస్తుందని చెప్పి చెట్టు ఎక్కి కూర్చుంటావే. దిగ, దిగు, దిగు, దిగా. దిగ, దిగు.
అమ్మ, దిగుతా, దిగుతా, కొట్టకే, కొట్ట. అమ్మా! అమ్మ, దిగుతా, దిగుతా.
దిగు, దిగు. నీ అంత పని దొంగది ఊళ్ళు రేవతానన్నా. దిగు, దిగు,
దిగుతా. అమ్మ, దిగుతున్నా.
దిగు మరి, దిగు, దిగు, దిగు.
దిగుతా, దిగుతా. దిగుతా, దిగుతా.
దిగుతా, దిగు, దిగు, దిగు.
దిగుతా, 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 దిగుతా. అబ్బా, దిగుతా, నువ్వు కట్ట కింద పడి దిగుతా.
దిగు, దిగు.
నువ్వు కట్ట కింద పడితే దిగుతా.
నువ్వు దిగు, దిగినాక.
నువ్వు ముందుగల వాడేయి. మరి కిందకి వచ్చినాక కొట్టవు కదా.
దిగు, ఒకటి దిగు.
ఒట్టు.
నువ్వు దిగుతావా, దిగు.
అవ్వ తోడు కొట్టవు కదా.
అరే, గంట, గంటన్నర అవుతుంది వచ్చి. గింత పని దొంగదాన్ని. ఆ? నీకు పని ఎట్లా వస్తుంది? దిగు.
ఆగు. జారుతుంది ఇది, జారుతుంది, ఆగు.
జారంతి. కాలు ఇరిగితే అప్పుడు ఇంట్లో ఉంటావు సపరేట్గా. ఏమన్నా అంటే కాలు ఇరిగిందిరా, ఇక చెప్పకుండా నన్ను ఉంటావు ఇక సపరేట్గా. ఇజ్జత్ పోకుండా నన్ను ఉంటావు. దిగు.
ఆగు.
దిగు.
ఆగు.
నడు, నడు, నడు. పిచ్చోని లెక్క ఎండలో తిరుగుతావు, నువ్వేమో చెట్టు ఎక్కి కూర్చుంటావు. నడు. ఏందే ముక్కు మూసుకుంటున్నావు? ఎరువేతి, ఏం చావతి సలు.
నేను చల్లా, అదంతా ఎట్లా వాసన వస్తుంది? షీ, నేను పోయి చెట్టు కింద కూర్చుంటా, మస్తు ఎండ కొడుతుంది, నాతోని కాదు, నువ్వే చేసుకోపో.
మరి నీతో ఏమవుతుంది? ముఖానికి అదొకటి ఇదొకటి పూసుకుంటే అయితే అదే. నడు, పాలనుకొని చంపుతున్నట్టు చూడు మరి.
నేను చెయ్య, ఎండకు నేను నల్లగైతా.
చేస్తావా చేయవే?
ఆ! అమ్మా!
నడు, నడు.
ఛీ, కంపు వాసన వస్తుంది.
వస్తుంది మరి. చలు, అట్లా పడు, చలు.
చిన్న సుతారం చేస్తలేమైందే నీ సుతారం పాడుగాను. పెద్ద ప్యాలెస్లో పుట్టినట్టు చేస్తున్నావు. ఇంకా ఉన్నోళ్ళ ఇంట్లో పుడితే ఆగనే పోదు. నడు ఇట్రా, నడు దా దా. అమ్మో, ఎరువు వాసన వస్తుందట.
అబ్బా, నన్ను నీడకు పంపించెళ్ది, మళ్ళీ నేను కర్రకైతే ఎండకు.
కర్రెగా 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 నీ కర్రెగా పాడుగాను. తెల్లగా అయితే నీకేమన్నా గోల్డ్ మెడల్ వస్తాదే? నీ శాతగాని ముఖంలో చెప్పు, పని చేయంది తిండి ఎట్లా వస్తుంది? నా గండన మోపైన ఏందే నువ్వు?
ఏంది నాకు పని చేత కదా? నాకు పని చేత కదా? నీ ఎండ కొడుతుంది కాబట్టి నేను చెయ్య అంటున్నా, లేకపోతేనా థూ ఆఫ్టర్ ఆల్ గీ పని ఎంత చిట్కెల చిట్కెల వేసేసేదాన్ని. ఏదో ఎండ కర్ర పడతా కాబట్టి చెయ్య అంటున్నా, లేకపోతే ఒక్కదానే చేస్తా.
వెనకడికి నీ అసంటిదే మా అవ్వగారు కూడా అయితే మర్రేసి మర్రేసుకు వస్తానదట. ఎందుకే అన్ని ఎత్తులు కొడుతున్నావు? ఈ పొల్ల కాడ బాగా ఎండ కొడుతుందట, నీడకైతే చేస్తుందట. ఏతులు ఎందుకు నాడు సపడకాయి?
నన్ను ఈ ఎండలో తోలుకొచ్చి ఇలా చంపే బదులు ఎవరైనా కూలర్లు పెట్టుకొని చేయించుకుంటే అయిపోతుంది కదా.
నీకు ఎట్లా అనిపిస్తుందా? నాడు ఎండాకాలం దినము ఏం పని ఉంది మనకు? ఇద్దరం చల్లుకుంటే అయిపోతుంది కదా. మళ్ళీ కూల్లో పెట్టాను కొన్ని పైసలు. నాడు
చేతురాయ్యా.
ఏదో అమ్మా మంచిగా చాలు.
ఏమంటు మా వాళ్ళు లక్ష లక్షలు కట్నం ఇచ్చిర్రు, గిట్లా ఎండలు కట్నం చేయనీకేనా నీకు ఇచ్చింది? మా అమ్మగారి ఇంటికాడ గిద్దే పని కదా నాకు, మంచి కూర్చున్నాడా వీడికి వచ్చి అన్ని పనులు ఏమడుతుంది అవ్వ.
అబ్బో లచ్చలు, మీ వాళ్ళు లక్షలు లక్షలు ఇస్తే నేను బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టినా. 5 లక్షలు ఇస్తామన్నారు, అందులో ఒక బండి పెట్టిరు, అన్నీ ఎగ్గొట్టిరు. ఎప్పుడు అడిగినా కానీ ఇవి ఇస్తాం బిడ్డ, ఆగిస్తాం బిడ్డ అని ఎప్పుడు ఇస్తలేరు. ఇంకో దాంట్లో లచ్చలు ఇచ్చారు, లచ్చలు అనేతనుకనే ఏమన్నా ఉండాలి.
నీకైతే కొంచెమైనా నియత లేదు. మొన్ననే కదా మా బాబు పిలుచుకొని నీకు 1,00,000 రూపాయలు ఇచ్చింది.
ఓసి పిచ్చిదానా, కోమటం దగ్గర మీ బాబుకు పైసలు ఇప్పించి 1,00,000 రూపాయలు, అందులో 90,000 ఇచ్చిండు. ఇంకా మిత్తే కొట్టి 40,000, 10,000 మళ్ళీ ఇవి అస్సలు మిత్తి నేనే కలిపిన మళ్ళీ 50,000. ఇంకా ఆట కట్నాలు ఇచ్చినట్టు కట్నాలు వీళ్ళు అవ్వగారు.
అయ్యో ఎందుకు అట్లా ఎక్కిరిస్తున్నావు? ఇద్దరిది వెనక ముందు అయినా నీకు నన్ను ఇచ్చుడే ఎక్కువతి, ఇంకా మీదికెళ్ళి కట్నాలు కావాలన్నట్టు నాకు.
ఏందే నిన్నిచ్చుడు ఎక్కువనా? నా లైఫ్లో ఏదైనా తప్పు చేసిందంటే ఆనాడు నిన్ను పెళ్లి చేసుకుంటే, నేను నిన్ను పెళ్లి చేసుకోకపోతే నా లైఫే వేరుడు. ఇప్పుడు పని చేస్తావా దెబ్బల పాలైతే?
దెబ్బల పాలు ఎందుకైతా, పని అవుతుంది.
పాటు పోనాడు, తక్కువనే అవుతుంది పో.
కొంచెం ఎత్తు బరువు అవుతుంది అది.
అబ్బా, నాకు బాగా దూపు అవుతుంది, పోయి నీళ్ళు తేపో.
వచ్చి 10 గంపలన్న చల్లినావే, పోసిందే 4 గంపలు, ఈ ఎలమలనే దూపవుతున్నా అదే.
ఆ, పని చేస్తేనే దూపు అవుతుందా? ఇది ఎండాకాలం దినము, వచ్చి 2 నిమిషాలు నిలబడ్డా మస్తు దూపు అవుతుంది. ఇప్పుడు నువ్వు నీళ్ళు తెస్తావా తేవా?
నేను నీళ్ళు తెస్తా, మెల్లమెల్లగా తటలకు ఎత్తుకుంటే చాలు మరి, అట్లయితేనే పని అవుతుంది, లేకపోతే కాదు.
సరే, నువ్వు పోయి నీళ్ళైతే తేపో, నేను మెల్లమెల్లగా మాసలుతా కానీ.
అబ్బో పొల్లవు నువ్వా, నేను ఉండంగానే పని చేస్తలేవు, నేను లేకుంటే చేస్తావు. నువ్వే పోయి తీసుకురాపో, నేను మాసాలతో మెల్లమెల్లగా. కానీ ఇంకా చెట్టు కింద బాటిల్ ఉంది, తీసుకొని పోయి ఆ మొక్కజొన్న చేను కాడ వస్తుంది బోరు, పట్టుకురాపో నడు. మళ్ళా దబ్బునరా, మళ్ళా చెట్లకి కూర్చున్నావు అనుకో, ఈసారి బొండికాయ విసుకుడే.
నా బంకలోడు చేస్తాడు ఈ కట్టం. సప్పుడు ఏక ఇంటి వీక్తా ఈయనతో వచ్చిన లొల్లి. ఛీ, ఎండలు ఆయంత నల్లగైతా.
దీన్ని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నాకు కష్టాలే, గోడ గోడ ఏడిపించుకుంటుంది. ఈ గడియలు చేసుకున్న దీని కుప్ప సగం ఒడిచింది, ఇది అటే పోయింది నీళ్ళ పోయి. దీన్ని ఎత్తుకపోను, నీళ్ళ కానీ వచ్చింది గింతసేప, దీంతో తలకాయ నొప్పి ఉందిగా. ఈ అమ్మ ఎటు పోవచ్చు, డబ్బు ఎందుకు ఈడుంది? ఇది ఈడలేదు, డబ్బ రోడ్డు మీద పడేసింది. అంటే ఇది ఇంటి మొఖాన ఎగ్గొట్టిపోయింది. దీని సంగతి.
వేస్ట్ గాడు, ఎండలో తోలుకోయి పని చేపిస్తా నన్ను.
ఎండ కొడుతుంది జర నీళ్ళు పట్టుకరాక బోర్ కాడికి పోయి అంటే ఎగ్గొట్టొస్తావే? ఆ?
మన ఎండలో పని చేస్తే కర్రగా అవుతున్నా.
కర్రెగా అవుతున్నావు నువ్వు, కర్రె కాకపోతే ఏం కర్రెగా అవుతున్నావే? ఉన్నదే కర్రెగానే, ఇంకా కర్రెగా అవుతావు. నడు, నీకు ఇట్లా కాదు, నడు నడు నడు.
ఎండ పడుతుంది.
అబ్బా ఎంత పొగరే నీకు! నీళ్ళు పట్టుకురాయంటే ఎండల కర్రెగా అవుతాని ఇంటికి పోతావే. నువ్వు పని చేయకున్నా సరే కర్రెగా కమిలిపోవాలి ఇలా.
ఎండ కొడుతుంది, కర్రగా అయితే నేను దండం పెడతా, ఇప్పేయి.
నిన్ను కర్రె కావాలన్నా కట్టేసినా కానీ మళ్ళీ ఎందుకు చెప్తానే? కర్రె కావాలని నువ్వు ఇలా ఇప్పనే ఇప్ప.
నీ నల్ల మోకంలో మన్ను, ఎండకు నలగై పాడైతే జర వచ్చి కట్లు ఇప్పు ఇప్పు.
మొత్తం అయిపోవాలి సలుడు. నువ్వు అప్పటిదాకా మొత్తుకోను, ఎంత మొత్తుకో నీకు ఇళ్ళకి వచ్చినా సరే ఊరందరూ వచ్చేదాకా పురస్తు. మళ్ళీ ఏం కథలు పడుతున్నావే? ఆకలేంది మళ్ళా?
చెప్పినా కదా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అని, నా తిప్పలేని పడుతున్నా, నీకేందో మళ్ళా.
గా తిప్పలేందో పనికొచ్చే పని మీద పెడితే బాగుపడతాం కానీ.
అయ్యా నీకో దండం, నా తెలుగు రాకు, నువ్వు నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేసుకుంటా. గడగా మిక్సీ ఖరాబై 10 రోజులు అవుతుంది, చేపించుకరా అని సతిమూల మొత్తుకుంటున్నా, ఇంటున్నాడా మాట ఏమన్నా? పతాకం మంది నడకచ్చుకునే ఉంది. ఒర్రుతావు ఒర్రమంటే మంది మీదకి కంపోలు నోరేసుకొని చేపిద్దావా పని? ఎండలు నిల్చోబెట్టి ఎండలు కట్టేసి గద చేపించుకరావు, చేపించుకరామా నేను సార్లు వదిలినా.
పని చెప్తే శాత కాదు కానీ ఇంటికాడ ఉండి బాగా సోకులకు మరిగినావే. ఇంట్లో దురదగుంటా కలుపుతున్నా, నీ ముఖం గీకి గీకి మిక్సీలో పట్టుకొని ముఖానికి రుద్దుకో, ముఖం అంతా గీకి గీకి మొత్తం ఖరాబ్ కావాలి. అప్పుడు ఎట్లా సోకులు పడతావో నేను కూడా చూస్తా ఇక.
ఓ సీదరైతుంది ఏంది? ఎండ నిలబడ్డా కదా అట్లా అవుతుందేమో, మంట పడుతుంది తోలు. అమ్మా సీదరైతుంది ఎందుకు ఇట్లా? మోస్ట్లీ పడుగాను. అమ్మో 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 అవుతుంది. అమ్మో అయ్యో అయ్యో ఇటు రాజు రెడ్డి మేడం
ఏమైంది ఏమైంది?
అమ్మ సీదర పెడుతుంది, మంట పడుతుంది, ఆవుకల్లా దొరకమో.
నేను చెప్తున్నావే, నేను న్యాచురల్లీ పెడుతున్నా అని అడ్డమని అన్ని పెడుతుంది. ఇప్పుడు ఎట్లుందే?
అమ్మో దొరకమో, అమ్మో మసిరి వస్తుంది, మండుతుంది.
ఇంకా దవాఖానకు దొరకపోవన్నా బాగా అనుభవించే చెప్తున్నావా?
అమ్మో, పడుతుంది.
బర్రకే ఇంకా ఉసికేసి అయిపోయినాడు, తక్కువ అవుతుంది.
ఏడుంది?
అక్కడ రోడ్డు మీద ఉంది, ఉరుకో.
నా ముఖం అంతా ఖరాబ్ అయింది.
నేను చెప్తున్నావే, ఈ సోకులు వద్దే, మన పని మనం చేసుకుందామే అంటే వినకపోతే సోకులకు పోతే ఇప్పుడు ముఖమంతా ఖరాబ్ చేసుకుంటుంది. ఎట్లుందే?
నువ్వు చెప్పినప్పుడే ఇంట అయిపోలేను.
మళ్ళా సోకులకు ఎర్రగా కావాలని అడ్డమైన అని రుద్దుకుంటాయే.
రుద్దుకోను.
మళ్ళా సోకులు పడతావా? నేను చెప్పినట్టు వింటావా?
ఇంట.
మళ్ళా సోకులు పడుకుంటే ఇంటికాడే ఉండవు కదా, ఇక చెప్పిన పని చేస్తావుగా.
పని చేస్తా.
పా, ఇలా డాక్టర్ రమ్మన్నాడుగా, మళ్ళా పోదాం పా.
అవునా?
పా, ఏడవకి ఇక తక్కువ అవుతుంది.